ఫ్రెండ్స్, మనం గనక చూసుకున్నట్టయితే బీబీ జోడీ 2లో అమర్ పర్ఫార్మెన్స్ అబ్బా నెక్స్ట్ లెవెల్లో ఉంది. చెయ్యి సరిగ్గా లేకపోయినా, అంటే తనకి చెయ్యి ప్రాబ్లం ఉన్నా ఆ హెడ్ గేర్ పెట్టుకుని 3 అవర్స్ పాటు అలాగే ఉన్నాడంట ప్రాక్టీస్ సెషన్స్లో. అలాగే ఉండి డ్యాన్స్ చేసి నిజంగా ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. ఒక డాన్స్ అనేవాడికి తన ప్రాణం పెట్టి ఆడతాడు. అమర్ ఏదైనా సరే అలాగే చేస్తాడు. ఈవెన్ బిగ్ బాస్ సీజన్ 7లో కూడా అంతే అద్భుతంగా ఆడాడు. అంతకు మునుపు డాన్స్ షోలోనూ తను అలాగే ఆడాడు. అయితే ఇక ఈ క్రమంలో అమర్ ఇంత బాగా డాన్స్ చేశాడు కదా, అక్కడున్న శేఖర్ మాస్టర్ వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. అయితే చాలాసేపు తనకి ఊపిరి ఆడలేదు. అమర్కే కాదు, తన కో డాన్సర్ అయిన నైనిక కూడా చాలా కష్టపడింది. నిజానికి నైనిక ఎంత మంచి డాన్సరో మనందరికీ తెలుసు కదా. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు అమర్ డాన్స్ చూసి అందరూ ఫిదా అయిపోయారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా what a dance అంటూ మెచ్చుకున్నారు. నిజానికి మానస్ సూపర్ డాన్సర్, మానస్ని మించి అమర్ ఉన్నాడనే చెప్పుకోవచ్చు. అయితే ఇక ఇప్పుడు అమర్కి ఒక సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ అట. ఇప్పటికే తనని తాను నిరూపించుకోవడంలో నెంబర్ 1గా ఉన్న అమర్ ఇప్పుడు రాబోయే కాలంలో అమర్కి ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే నాగార్జున గారి దగ్గర నుంచి ఆఫర్ వచ్చిందంట. ఏంటంటే అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు, నేను గతంలో ఈ మన వీడియోస్లో కూడా చెప్పాను, అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు ఓటీటీ ప్లాట్ఫామ్ని ఒకటి పెడుతున్నారు అనమాట. దానిలో ఒక అద్భుతమైన షో పెట్టబోతున్నారు. దానికి అమర్ పార్టిసిపెంట్ కాదు, జడ్జ్ ప్లస్ ఒక కామెడీ షో కూడా తను చేయబోతున్నాడు అనమాట. దానికి ఫస్ట్ అమర్కే వచ్చింది ఆఫర్. అయితే నిజానికి అమర్కి బిగ్ బాస్ సీజన్ 7 తర్వాత రవితేజ గారి సినిమాలో యాక్ట్ చేయడానికి అవకాశం వచ్చింది. కానీ సినిమాల్లో తను ఉండాలి, కనిపించాలి అన్న కోరిక మాత్రం అలా కోరికగానే మిగిలిపోయింది. ఎందుకంటే బిగ్ బాస్కి సంబంధించిన వాళ్ళని ఎక్కువగా సినిమా ఫీల్డ్లోకి తీసుకోవట్లేదు, మళ్ళీ బుల్లితెరల చుట్టూనే తిప్పుతున్నారు. కానీ అమర్కి మాత్రం నాగ్ సార్ దగ్గర నుంచి సూపర్ ఆఫర్ వచ్చిందట. అయితే అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేస్తున్నారంటే అది ఈక్వల్ టు మూవీ కన్నా ఎక్కువ అని చెప్పొచ్చు. ఇప్పటికే దానికి సంబంధించి తనుజ, కళ్యాణ్ వీళ్ళకి ఆఫర్స్ వచ్చాయి. అలాగే అమర్కి, నిఖిల్కి వీళ్ళకి కూడా ఆఫర్స్ వచ్చాయన్నమాట. కానీ అమర్కి ఈసారి పార్టిసిపెంట్గా కాకుండా జడ్జిగా అవకాశం వచ్చిందంట. మరి ఇది నిజమైతే బాగుండాలి, మనకు వచ్చిన అప్డేట్ 100% నిజం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కానీ ఈ బిగ్ బాస్ అంటే ఈ బీబీ జోడీ 2లో విన్నర్ అయితే మాత్రం నాకైతే అమర్ అనిపించాడు. మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.